కంచే చేను మేస్తే అన్న సామెత మనందరికీ తెలిసిందే కదా. కానీ బ్యాంక్ ఎంప్లాయీసే సైబర్ క్రిమినల్స్తో చేతులు కలిపి కోట్లు కొల్లగొడితే ఎట్లుంటుందో మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పూర్తిగా చూడండి, మంచి కంటెంట్ ఉంది. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అట్లాగే the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెంగళూరులోని తిరుమల శెట్టి హల్లికి చెందిన ప్రతాప్ కేసరి ప్రధాన్, ఈయన హైదరాబాద్లో ఒక బ్యాంక్ల రిలేషన్షిప్ మేనేజర్గా పనిచేస్తాడు. సో రిలేషన్షిప్ మేనేజర్ అంటే పూర్తిగా సంబంధాలన్నీ కస్టమర్లతోటే ఉంటాయి. ఆయన ఏం చేసేటోడంటే కస్టమర్ల దగ్గర వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ తీసుకునేటోడు. వాళ్ళు ఎందుకు ఇచ్చిర్రు అంటే వాళ్ళ కమిషన్ ఆశ చూపించేటోడు. అట్లా ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని వాటిని సైబర్ క్రిమినల్స్కి ఇచ్చేటోడు. ఆ సైబర్ క్రిమినల్స్ వాళ్ళు వేరు చోట్ల కొల్లగొట్టిన డబ్బంతా ఈ అకౌంట్స్లలో ట్రాన్స్ఫర్ చేసుకొని వేరు వేరు రకాల మార్గాల ద్వారా వాళ్ళ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటోళ్ళు. మొత్తానికి సైబర్ క్రిమినల్స్కి చాలా బాగా హెల్ప్ చేసిండు, కమిషన్లు తీసుకుండు. అయితే 100 గొడ్లను తిన్న రాబందు ఒక గాలివానే పడిపోయినట్టు ఈయనకు ఒక దురాశ పుట్టింది. ఎవరికి? ఈ ప్రతాప్ కేసరి ప్రధాన్కి. ఏమని? అరే ఈ సైబర్ క్రిమినల్స్కి హెల్ప్ చేస్తే జస్ట్ కమిషనే వస్తుంది కదా, నేనే సైబర్ క్రైమ్ చేస్తే మొత్తం లైఫ్ సెటిల్ అయిపోద్ది, కోట్లు సంపాదించవచ్చు, మస్తు కమాయించవచ్చు అని చెప్పి ఫిక్స్ అయ్యిండు. ఫిక్స్ అవ్వడంతో పాటే వాళ్ళ కస్టమర్లలోనే ఒక ముసలామకు ఫోన్ చేసిండు. ఏమని ఫోన్ చేసిండు? నేను ముంబై క్రైమ్ బ్రాంచ్ నుంచి ఫోన్ చేస్తున్నా, నేను పోలీస్ని, మీ అకౌంట్లో లెక్కకు మించిన నగదు క్రెడిట్ అవుతుంది, అట్లనే మీ ఆధార్ కార్డు పాన్ కార్డు మీద విపరీతమైన ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, మీ మీద మనీ లాండరింగ్ కింద కేసు నమోదయ్యే అవకాశం ఉంది, ఈ కేసు నమోదయ్యి అందరికీ తెలిస్తే కనుక మీకు 11 ఏళ్ల జైలు శిక్ష, 15 లక్షల జరిమానా విధిస్తారు, అట్లా ఏం కాకుండా నేను చూసుకుంటా, నాకు 10 లక్షలు ఈ చాలు అని చెప్పి ఆమెతోటి బేరం ఆడుకుండు. ఆ ముసలామెకి ఏం అర్థం కాలే, నా అకౌంట్ ఏంది, పైసలు ఏంది, ఇట్లేంది అని రిటర్న్ క్వశ్చన్ చేసింది. దాంతో ఏమో అవన్నీ నాకు తెలియదు, మీ ఆధార్ కార్డు మీ పాన్ కార్డు డీటెయిల్స్ మరి ఎట్లా పోయినాయో తెలియదు, ఎవరికి పోయినాయో తెలియదు, ఆ పేరు మీద మీ అకౌంట్లో ఆల్మోస్ట్ కొన్ని కోట్ల ట్రాన్సాక్షన్ జరిగినాయి అని చెప్పిండు. ఆ ముసలామెకి ఏం అర్థం కాలే, భయపడ్డది. భయపడి ఇమీడియట్గా ఈ ప్రతాప్ కేసరి ప్రధాన్కి 10 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసింది. ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, ఈ ఇష్యూ అంతా క్లియర్ అయిన తర్వాత మేము మీకు ఫోన్ చేసి క్లియరెన్స్ ఇస్తా, మీరు ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఫోన్ పెట్టేసిండు. ఆ తర్వాత ఎన్ని రోజులు వెయిట్ చేసినా కూడా అతని నుంచి మళ్ళీ కాల్ బ్యాక్ రాలేదు, 10 లక్షలు మాత్రం తీసుకున్నాడు. సో ఈమెకు డౌట్ వచ్చి పోలీసుల దగ్గరికి పోయింది. ఇగో ఇట్లా ఇట్లా జరిగింది ఓ నెలల కిందట, ఏమైందో అర్థం కావట్లేదు అని చెప్పి పోలీసులకు కంప్లైంట్ చేసింది. ఇంకా పోలీసులు తీగబట్టి లాగితే మొత్తం డొంకంతా కదిలింది. టెక్నికల్ ఎవిడెన్స్లు పట్టుకొని ముందుకు పోతా ఉంటే లాస్ట్కి ఫైనల్గా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయించుకుంది ఈ ప్రతాప్ కేసరి ప్రధాన్ అని చెప్పి తేలింది. అంతేకాదు మొత్తం ముచ్చటంతా బయటపడ్డది. ఈయనే రకరకాల మొత్తం కస్టమర్లు అందరి అకౌంట్లు కలెక్ట్ చేసుకొని సైబర్ క్రిమినల్స్కి ఇస్తున్నట్టు మొత్తం విషయం అంతా బయటపడ్డది. ఇప్పుడు జైలు ఊచలు లెక్క పెడుతుండు. బ్యాంకుల పైసలు ఉంటే భద్రంగా ఉంటాయి అనుకుంటాం. అసలు దొంగలు బ్యాంకులలోనే ఉంటే జనం సొమ్ముకు భద్రత ఏది, భరోసా ఏది? ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి? మీ అభిప్రాయం ఏంది? కింద కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.